Hello hi friends, welcome to my YouTube channel. శరణ్యకు car ready అని చెప్పడంతో శరణ్య, ఎందుకండి నేను మా వారు కారులోనే వెళ్తాను అని అంటుంది. ఆ మాటలకు దర్శన్, నేను మిమ్మల్ని డ్రాప్ చేయాలా అని అంటాడు. శరణ్య, ఏ ఎందుకు చేయరు, ఇందాక ఒక అమ్మాయి పడిపోతుంటే మీరు పట్టుకున్నారుగా అని అంటుంది. ఆ మాటలకు దర్శన్, ఆహా అలాని కాదు, మీరు కొంచెం లేట్ అవుతుందేమో అని అన్నాను అంటాడు. శరణ్య, ఏం కాదులేండి, నేను మీ కారులోనే వస్తాను అని అంటుంది. దర్శన్ సరే అని వెళ్తాడు. పక్క నుంచి ఈ మాటలు వింటున్న సమీర ఒక లెటర్ని తీసుకొచ్చి కారులో పెడుతుంది. మీరు ఎలా జాలీగా వెళ్తారో నేను చూస్తాను అంటూ అనుకుంటుంది. దర్శన్ కారు దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసిన దర్శన్కు అక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ చూసిన దర్శన్, సమీర దూరం అయ్యిందని బాధలో నుంచి మీరు ఇంకా బయటకు రావడం లేదు అని నాకు తెలుసు అని రాసి ఉంటుంది. అది చదివిన దర్శన్ ఒక్కసారిగా కోపానికి లోనవుతాడు. కారు ఎక్కడానికి వస్తున్న శరణ్యను, హంతకులను నేను డ్రాప్ చేయలేను అంటూ స్పీడ్గా కారును ముందుకు పోనిస్తాడు దర్శన్. అప్పుడు శరణ్య మనసులో, ఇప్పుడు ఎందుకు ఈయనకు సమీర గుర్తుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది.